గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నల్గొండ పట్టణంలోని రాక్ హిల్స్ కాలనీ రోడ్ నెంబర్ ఆరులోని శ్రీ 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 వరసిద్ధి వినాయక విగ్రహ ఆవరణలో నాలుగవ రోజైన శనివారం రాక్ హిల్స్ కాలనీ అధ్యక్షుడు ఐతవోని సైదులు గౌడ్ ఆధ్వర్యంలో మెగా డాన్స్ షో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాలనీలోని చిన్నారులు తమ నృత్య ప్రదర్శనతో ప్రేక్షకులను అలరించారు. ఈ పోటీల్లోని గెలిచిన వారికి మెమంటోలను అందజేసి సత్కరించారు. ఈ కార్యక్రమంలో సోమనబోయిన నరసింహ యాదవ్, చిక్కుల అంజయ్య, రేఖ, నాగబాబు, శ్రీనివాసులు, గణేష్, సత్యనారాయణ, శంకర్, ఐతవోని శ్రీనివాస్, రమేష్, రజిత, వెంకటరెడ్డి, శ్రీదేవి, కావ్య, కాలనీ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్ ఈ రోజు నాలుగో రోజు అంటే శరన్నవరాత్రోత్సవాల్లో భాగంగా నాలుగో రోజు అయినటువంటి ఈ రోజు స్వామివారికి ఇష్టమైన నైవేద్యం చెరుకు. జై బోలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామికి.
Welcome Siddhu dance academy, V D S dance academy, Miryalaguda, Nalgonda. ఈ పిల్లలకు ట్రైనింగ్ ఇచ్చారు సిద్ధు మాస్టర్. మీ పిల్లలకు కూడా కావాలని ట్రైనింగ్ ఇస్తారు. మనకు కొద్దిగా రిబేట్ కూడా ఇస్తారు మనకు కాలనీకి. చూడండి, ట్రై చేయండి, చూడండి ఒకసారి. గణే గణపతి బప్ప మోరియా సాంగ్. నరసింహన్న అనుభవం బాగా చేశారు. సూపర్ సూపర్ బాగా చేశారు.
చిన్నపిల్లలు ముందర రండి. హైట్ వైజ్ నిలబడండి, అందరూ ఫోటోలు పడతారు. హైట్ వైజ్ నిలబడినా హైటెక్ కాలనీ. షాల్ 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 అదే షాల్ ఏమో షాల్ ఇవ్వండి. వీళ్ళని ఇంత చక్కగా ప్రిపేర్ చేసిన డాన్స్ మాస్టర్ సిద్ధు మాస్టర్ వారికి శాలువాతో సన్మానము మన ప్రెసిడెంట్ గారితో శాలువాతో సన్మానం. సిద్ధు మాస్టర్ వీటి మొత్తం కూడా లీడర్ సిద్ధు మాస్టరు వారికి ఇంకా ట్రైనింగ్ చేశారు. ఓకేనా? V D S dance academy, hitech colony, Miryalaguda road, Nalgonda address ఇది. కాంటాక్ట్ చేయండి. ఇక్కడ కొంచెం తక్కువ రేటు కూడా మనకి చేసి నేర్పిస్తారు. Okay, thank you master, all the best.
Vinayaka Swami Navaratra ఉత్సవాల భాగంగా నాలుగో రోజు ఈ రోజు మెగా డాన్స్ షో కార్యక్రమము చాలా చక్కగా నిర్వహించడం జరుగుతుంది. అలాగనే ఇలాంటి కార్యక్రమాలు మేము గత పదహారు ఏళ్ల నుండి కూడా ఈ విధంగా నవరాత్రి ఉత్సవాల భాగంగా ప్రతిరోజు పిల్లలకు ఆట పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు, భరతనాట్యాలు, పిల్లలకు భక్తి పరంగా కావాల్సిన అన్ని విధాల ప్రోగ్రామ్స్ మేము నిర్వహించుకుంటూ మహిళలకు, పిల్లలకు, పెద్దలకు కూడా చేస్తుంటాం. తొమ్మిది రోజులు తొమ్మిది రకాలుగా మేము ఇక్కడ స్వామివారి దగ్గర కోలాటాలు అలా చాలా నిర్వహించుకోవటం జరుగుతుంది. ఆనవాయితీగా వస్తున్న ఈ యొక్క కార్యక్రమము పదహారవ సంవత్సరము. ప్రతి సంవత్సరం కూడా ఆ స్వామివారు మాకు ఎంతో చక్కటి ధైర్యాన్ని ఇచ్చి మాకు ఆయన ఆయన అండదండలతోటి, కాలనీవాసులు అందరి సహాయ సహకారాలతోటి ఈ యొక్క ఈ ప్రోగ్రామ్ ని చాలా విజయవంతంగా చేయగలుగుతున్నాము. సంవత్సరం సంవత్సరం కూడా ఒక అభివృద్ధి చెందుతుంది మా కాలనీ కూడా. మా కాలనీలో ఉన్న వాళ్ళు కూడా చాలా చక్కగా అంతా మా కలిసిమెలిసి ఒక కుటుంబ సభ్యుల లెక్క ఉండే వాళ్ళు మా కాలనీకి రావడం కూడా మాకు చాలా సంతోషకరం. ఈ యొక్క స్వామివారి దగ్గర మేము ప్రతి సంవత్సరము కొత్త వాళ్ళు పాత వాళ్ళు అనే తేడా లేకుండా అంతా ఒక అన్నదమ్ముల లెక్కన, ఒక కుటుంబ లెక్కన ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహించుకున్నందుకు ఆ స్వామివారు మాకు ఎంతో ఆశీర్వాదం మాకు ఉంటుంది కాబట్టి మేము ఈ విధంగా చేసుకోవడానికి ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అలాగనే ఈ రోజు మెగా డాన్స్ షో నిర్వహిస్తున్నాము. రేపు ఆదివారం మా దగ్గర అన్నప్రసాద కార్యక్రమము, ఎల్లుండి మహిళలకు ఒక ప్రోగ్రాము, ఇలా తొమ్మిది రోజులు తొమ్మిది ప్రోగ్రాములు తీసుకుంటూ లాస్ట్ రోజు శోభయాత్రను కూడా ఒక కాలనీవాసులు అందరూ కూడా కలిసిమెలిసి ఒక సంతోషంగా సంతోషమైన వాతావరణంలో మా స్వామివారిని సాగనంపిన దాకా కూడా మేము అందరం ఒక కలిసికట్టుగా ఉండి జరుపుకునే మన ఇంట్లో పండుగ లెక్కన మన కాలనీలో జరుపుకుంటున్నందుకు నాకు ఈ పదహారు పదిహేడు సంవత్సరాల నుంచి నన్ను ఈ కాలనీ అధ్యక్షునిగా మా కాలనీవాసులు అందరూ కూడా మీ వెనుక మేము ఉన్నాము, మీరు నడిపియండి అని కూడా మా అంతా అన్నదమ్ముల లెక్కన నాకంటే పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ నాకు సహకరించుకుంటూ దాత రూపంగా కానీ, వస్తు రూపంగా కానీ, వర్కు రూపంగా కానీ ఎనుకుంటే మేమున్నాం నీకనే బలవిద్యుడు కూడా అదొక నాకు ఒక సంతోషకరమైన విషయం. వాళ్ళందరూ ఉంటేనే మేమందరం కలిసి ఇట్లాంటి కార్యక్రమాలను విజయవంతం చేస్తున్నాం. దీనికి తోడు ఆల్రెడీ రెండు సంవత్సరాలు మేము అమ్మవారిని కూడా ఇక్కడ జరుపుకోవడం జరిగింది. రేపు మూడోది కూడా నవరాత్రుల్లో భాగంగా ఇంతే చక్కగా ఇంతే విజయవంతంగా జరుపుకుంటాం. మాకు గణేష్ ఉత్సవాలు వచ్చినాయంటే మాకు నెల రోజుల పండుగ, అమ్మవారు వచ్చిందంటే ఒక నెల రోజుల పండుగ. ఎక్కడ కూడా మా కాలనీ చూసి ఆదర్శంగా తీసుకోవాలనే ఆలోచనతోటి చేస్తున్నామే తప్ప ఏ ప్రోగ్రామ్ చేసినా చాలా పద్ధతిగా చేస్తాము. ఇది మాకు ఆ స్వామివారి ఆశీర్వాదం ఇలాగనే ఇయ్యాలి. ఇలాంటి ప్రోగ్రాంలు ముందు ముందు ఇంకా కూడా నడుపుకోవడానికి ఆయన మాకు ఆశీస్సులు ఇవ్వాలని, మా కాలనీవాసుల్ని, నల్లగొండ పట్టణ ప్రజలని అందరినీ మంచిగా చల్లగా దీవించాలని ఆ గణేష్ మహారాజుని కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
గణేష్ నవరాత్రోత్సవాల్లో భాగంగా మేము ప్రతిరోజు కూడా రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా, చిన్న పెద్ద అనే తేడా తారతమ్యం లేకుండా, మహిళలు, పురుషులు, చిన్నపిల్లల తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరం కూడా ఒక కుటుంబ సభ్యుల లెక్క ఈ గణేష్ ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మాకు ఎటువంటి భేదాభిప్రాయం లేకుండా అందరూ సహకరించి ప్రతి ఒక్కరం కలిసిమెలిసి వినియోగ మన గణేష్ నిమజ్జనం వరకు కూడా ఇదే విధంగా ప్రతిరోజు ఒక కార్యక్రమం పెట్టుకొని నవరాత్రులు నవరా ఒక్కొక్క రోజు ఒక కొత్త కొత్త కార్యక్రమం చేసుకుంటూ కాలనీ వాసుల సహకారంతో సైదన్న ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరం కూడా చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. అందరి ఆశీర్వాదం కూడా గణేష్ ఆశీర్వాదం మా కుటుంబ సభ్యులందరిపై ఉంచి మేమందరం కూడా ఇట్లాగే ఇంకా గొప్పగా ఉండ ఉండేలా గణేష్ ఆశీస్సులు ఉండాలని కాలనీ వాసులందరూ కోరుకుంటున్నాం.
ముందుగా అందరికీ నా యొక్క నమస్కారము. రాకిల్స్ కాలనీ తరపు నుంచి కూడా మా యొక్క సోదరి సోదరుల తరపున కూడా గణపతి నవరాత్రి దినోత్సవ సందర్భంగా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, గణపతి చతుర్థి బుధవారం నుంచి కూడా మనకు స్టార్ట్ అయింది. భాద్రపద మాసం అంటే గణపతి నవరాత్రులకు ఎంతో ఇష్టమైన రోజు. ఈ భాద్రపద మాసం వినాయక చవితి అంటే అందరూ కూడా ఎంతో ఆనందంగా చేసుకుంటారు. ఎందుకంటే గణపతి తొలి పూజ పురుషుడు కాబట్టి, తొలి తొలి పూజుడు కాబట్టి కూడా అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో కూడా గణపతి నవరాత్రులు చేసుకోవడం జరుగుతుంది. అయినా గణపతిని కూడా గల్లీ గణపతి కూడా మన అందరికీ తెలిసిందేను కాబట్టి ఆయన అనుగ్రహం ఉంటే మనందరం కూడా ముందుకు సాగడానికి ఆయన అనుగ్రహం కోసం కూడా మనం ప్రతిరోజు కూడా ఆయన పూజించుకున్న తర్వాతనే కూడా ప్రతి దేవుని కూడా పూజించుకోవడం జరుగుతుంది. అదే సందర్భంగా కూడా రాకిల్స్ కాలనీలో కూడా గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా గణపతి నవరాత్రులు, దుర్గామాత నవరాత్రులు కూడా చాలా అంగరంగ వైభవంగా కూడా చేసుకోవడం జరుగుతుంది. అదే విధంగా ఈ సంవత్సరం కూడా రాకిల్స్ కాలనీ రోడ్ నెంబర్ ఐదులో కూడా, ఈ రోడ్ నెంబర్ ఐదు అంటే కూడా ఈ యొక్క సైడ్ కూడా ఆధ్వర్యంలో కూడా ఇక్కడ అందరూ కూడా బాగా కోఆర్డినేషన్ తో కూడా భక్తుల శ్రద్ధలో కూడా రాకిల్స్ కాలనీ భక్తి కూడా ఎక్కువనే ఉన్నది. ఎందుకంటే ఇక్కడ ఈ యొక్క గణపతి పూజ కాకుండా నవరాత్రి దుర్గామాత అప్పుడు కూడా కూడా ఎంతో భక్తి శ్రద్ధలో కూడా ఎక్కడ కూడా మిషన్ పాలు కాకుండా కూడా శ్రద్ధ కూడా ఆ యొక్క దేవుని కృప వల్ల శ్రద్ధ భక్తులు కూడా చేసుకోవడం జరుగుతుంది.
ఈ రాకిల్స్ కాలనీ రోడ్ నెంబర్ సిక్స్ లో గణపతి నవరాత్రోత్సవాలు జరుపుకుంటున్నాము.
ఆ, పూజా కార్యక్రమాలతో పాటు ఉదయం సాయంత్రం పూజా కార్యక్రమాలతో పాటు సాయంకాలం పిల్లలకి కల్చరల్ యాక్టివిటీస్, మహిళలకి ఆ, మహిళలకు కూడా ఆటలు, తంబోలా ఇలాంటి కార్యక్రమాలు జరుపుకుంటూ పిల్లలు, పెద్దలు, అది పెద్ద చిన్న పెద్ద తేడా లేకుండా అందరం ఆనందంగా ఆనందంగా జరుపుకుంటాము.